నమస్తే, welcome to D24 news. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం దువ్వార వీధికి చెందిన ఆంధ్ర పత్రిక విలేఖరి పెద్దింటి తిరుపతిరావుపై హత్యా ప్రయత్నం. సోమవారం రాత్రి నిద్రిస్తున్న సమయంలో 3 గంటలకు గుర్తు తెలియని వ్యక్తి చొరబడి కత్తితో దాడి చేశాడు. వెంటనే కేకలు పెట్టడంతో మెడపై నుంచి దుండగుడు దూకి వెళ్లిపోయాడు. తిరుపతిరావు మెడపై, రెండు చేతులపై తీవ్రంగా గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. గాయపడిన తిరుపతులకు పాతపట్నం సామాజిక ఆసుపత్రిలో స్థానికులు చేర్పించారు. సిఐ రామారావు బాధితులతో మాట్లాడి వివరాలను నమోదు చేస్తున్నారు.
ఏం జరిగింది చెప్పు.
బాబు, నేను 2:30కి లెగిసాను. పెరటికి వెళ్ళిపోయి ఆ పెరట అవి తుడిచేసి వేడి నీళ్ళు పెట్టేసి స్నానంకి వెళ్ళాను నేను. స్నానంలో నేను బాత్రూంలో ఉన్నాను. ఆయన 3 కరెక్ట్గా అయింది. అప్పుడు 3 అయినప్పటికేమో ఆయన నేను లేపుతాను అనుకుంటానట. ఆయనకి ఎవరు వచ్చి కత్తితో నరుకుతుంటే తోసారట. ఇలాగ ఎవరు ఎవరెంత తోస్తుంటేమో వాళ్ళేమో ఇక తోసిన చెయ్యిలు కూడా కత్తి తగిలిపోయి పరిగెట్టి వచ్చేసారట. మెట్ల మీద వెళ్ళి వచ్చేసి ఆయన అన్న ఈ మెట్లు సగం వరకు ఆయన వెనక్కి పరిగెట్టి వచ్చారట. పరిగెట్టి వచ్చి మళ్ళీ ఇంట్లోనికి వచ్చారు. నేను బాత్రూంలో ఉంటే, బాత్రూంలోనికి ఉంటే అతను నేను అప్పుడే నేను మార్చుకొని వస్తాను పరిగెట్టి సౌండ్ విని వంటగది వరకు వచ్చాను. నేను చూశాను రక్తం ఉంచానట్టు బాబు. నేను చూడలేదు, ఆయనకి ఎవరో చూడలేదు, అడిగినట్టు చూడలేదు. నేను బాత్రూంలో ఉన్నాను అంతే. పెరట్ లైట్, వంటింటి లైట్, అన్ని లైట్లు ఉన్నాయి. ఈ గజాల తలుపు గడి వేసాను, శారేసాం అంతే.
మీకు ఎవరి మీదైనా?
నాకు ఏంటి లేదు బాబు, నాకు తెలియదు ఇంతవరకు ఇది లేదు.
మీ మీద ఎవరికి కక్ష ఏమీ లేదు?
నాకు మా మీద, నా మీదైనా ఆయన మీదైనా మా కక్ష అని ఆ భయమే లేదు మాకు.
మరి
మేడ మీద నుండే వచ్చారు బాబు, మేడ మీద నుండే మళ్ళీ వెళ్ళిపోను అటు అట్లు వెళ్ళి ఈ పెరటి నుంచి కాదు, ఈ కిందకి.
రావడము.
అప్పుడు తీసినప్పటికి గుబ్బమని అటు దిగారు ఆ చివరికల్లా మూడో ఇల్లుకి. ఈ మేడ మీదకి గెంటారు. ఈయనకి సౌండ్ వినిపించింది. అప్పుడే ఆయన వెనక్కి పరిగెట్టి వచ్చినారు. ఆయనకి లుంగితోని ఉన్నారట.
లుంగితో?
లుంగితో ఉన్నారు, కొంచెం సన్నంగా ఉన్నారట.
ఏమాత్రం అతనికి
పోలిక లేదు, చుట్టేసి ఉన్నారట బుర్రకి. ఆయన పోల్చుకోలేక రక్తం కారిపోతుంది, కోసాండ్రు. ఆయన వెనక పరిగెట్టి వచ్చారట. సగం తావుకి మళ్ళీ జడిసిపోయామో అటు వచ్చారు. నా దుక్కు వచ్చారు అక్కడ. ఎవరు ఎవరు దానికి రక్తం కారిపోతుంది. నేను చూసినప్పటికి రక్తం కారిపోతుంది. ఏమి ఏటైందంటే అవుడు వచ్చినాడో మరి తెలియదు, అవుడు వచ్చినాడు వచ్చి వెళ్ళిపోండి నరికి సంతాను అన్నప్పుడు నేను గోలు పెట్టాను. నైటీ వేసుకొని చుట్టుకొని పరిగెట్టి వచ్చాను, బిడి చుట్టుకొని. మళ్ళీ నైటీ వేసుకొని వచ్చి ఈతలోనికి వచ్చి తాళం తీసుకేకలేసాను. అందరూ వచ్చారు.